హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు వీడియో అండి. మబ్బులు చూసారా? పాసింగ్ క్లౌడ్స్ అంటారు కదా, అలాగే ఉందన్నమాట. పాస్ అవుతూనే ఉన్నాయి. ఈ మధ్యన వర్షం పడని టైం అంటూ లేదు, ఏదో ఒక టైంలో గట్టిగా కొడుతుంది. అప్పుడప్పుడు అయితే చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను వాకింగ్కి వచ్చానండి. ఈరోజు 5:40కి అలా వచ్చాను వాకింగ్కి. కొంచెం ఆకాశం తెల్లబడ్డాక అసలు మబ్బుల్ని చూస్తే ఎంత భయం వేసిందో తెలుసా? పాసింగ్ క్లౌడ్స్ వేవ్స్ ఉంటాయి కదా, అలా పరిగెడుతూనే ఉన్నాయన్నమాట. చూడడానికి బాగుంది కానీ కొంచెం భయంగా అనిపించింది. బాగుంది కదండి వెదర్, కానీ ఇంట్లో అయితే కంపు కంపు కొడుతుంది. వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నాకు ప్రాబ్లమ్స్ చెప్పాను కదా నిన్న, గోడలు చెమ్మైపోతున్నాయి అది ఇది అని చెప్పి. ఆ ట్యాప్ వల్ల గోడలు కూడా చెమ్మైపోతున్నాయి అన్నమాట. వాకింగ్ చేసేసి కిందకు వచ్చేసాను. కిందకు వస్తున్నప్పుడు నాకు ఇది కనిపించింది. ఈ మధ్య నేను మొక్కలను కూడా పట్టించుకుంటలేదండి. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి నేను ఏది సరిగ్గా పట్టించుకుంటలేదు. హెల్త్ రిలేటెడ్ కానివ్వండి, వాకింగ్, మొక్కలు ఇవన్నీ సరిగ్గా పట్టించుకుంటలేదని నా ఫీలింగ్. మొక్కలైతే బాగానే ఉన్నాయి, అప్పుడప్పుడు నీళ్ళు పోస్తున్నాను, రెగ్యులర్గా పోయట్లేదు. టైం 6:30 అలాగ అవ్వస్తుంది అనుకుంటా. ఇంకా లోపలికి వచ్చేసి 7:00కల్లా ఆంటీ వచ్చేస్తుంది కదా. ఇంకా నిన్నడే కూడా నేను అసలు ఏమీ పెట్టలేదు. మొన్న ఫ్రెష్కి వెళ్ళి మామిడికాయలు టమాటా తెచ్చానని చెప్పేసి అన్నాను కదా, ఇంగో ఈరోజు టమాటా పప్పుచారు చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా అందుకే కిందకు వచ్చి ఇంకా ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను అనమాట. 6:30 అలా అయింది. రేడియో ఆన్ చేస్తాను కంపల్సరిగా. రేడియో ఆన్ చేసి ఇంకా పనులన్నీ చేస్తున్నాను అనమాట. నేను పైకి వెళ్ళేటప్పుడు చల్లగా ఉంటుందని చెప్పి కిటికీలు కూడా తీయట్లేదు, వచ్చిన తర్వాత తీస్తున్నాను అనమాట. ఇది వంటగదిలో కిటికీ అండి. ఇది ఆఫీస్కి వెళ్ళేంతవరకు మ్యాక్సిమం ఓపెనే ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఉంటే కనుక స్నానానికి వెళ్ళే ముందర క్లోజ్ చేస్తానన్నమాట. అసలు ఓపెన్ చేయను ఏది కూడా. కానీ ఈ మధ్యన కొంచెం ఓపెన్ చెయ్యాల్సి వస్తుంది తప్పని పరిస్థితుల్లో అనమాట. ఈ పైన టేబుల్ మీద ఉంది చూసారా, ప్లాస్టిక్ ట్యాప్, చిల్లులు చిల్లులు ఉంటుంది, షార్ లాగా పడుతుంది కదా, అదనమాట. అది రిటర్న్ ఇవ్వాలి. అది 30 రూపీస్ అని చెప్పాను కదా, చైనా బజార్లో తెచ్చాను, అది ఇంకా అలాగే ఉంది. టమాటాలేమో నిన్న నుంచి ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఇంకా అందుకని అవి ఫ్రిడ్జ్లో పెట్టి మామిడికాయ పప్పుచారు ఒకటే కాద్దామని చెప్పి మామిడికాయ బయట పెట్టాను అనమాట. ఈరోజు గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. గిన్నెలు సర్దాను ఫస్ట్. అది ఉంది చూసారా, ఇప్పుడు వెనకాల పెట్టాను, అది మిషన్కి వచ్చిన ట్రే అనమాట. అందులో మనము దారాలు, బాపిన్స్, బుట్ట ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ అది ఉందన్న మాటే మర్చిపోయాను నేను. ఇంకా అది మొన్న మిషన్ తుడిచినప్పుడు బాగా దుమ్ము పట్టేసింది అనమాట.
ఇంకా అందుకని చెప్పి ఆంటీకి ఇచ్చాను తోమడానికి. మామిడికాయ పప్పుచారుకి పప్పు వేసాను అనమాట. పప్పు కూడా అయిపోయింది. ఇంకా అవన్నీ నానబెట్టి, బియ్యం కూడా నానబెట్టి, ఇంకా కడిగి ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాము, మిగతా పనులు చేసుకోవాలి కదా. ఎస్పెషల్లీ పప్పు వండితే ఏంటంటే నేను ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాను అనమాట తాలింపులో. అందుకని చెప్పి కొంచెం టైం టేకింగ్ లాగా అనిపిస్తుంది నాకు. పప్పు ఉడికిపోయింది అనుకోండి, ఈ టైంలో ఎల్లుల్లిపాయలు గట్ట కోసుకోవచ్చు, అదే తొక్కలు తీసుకోవచ్చు కదా అని అనుకుంటాను. ఇంకా అందుకని చెప్పి పొయ్యి మీద పెట్టేశాను రెండు కూడా. ఇంకా కొంచెం సేపు నానితే, ఈ పప్పు ఏంటో కొంచెం మంచిగా ఉడకట్లేదు, స్టార్ నుంచి తెచ్చింది, అందుకనే కొంచెం సేపు నానబెట్టాను అనమాట. మామిడికాయలు పీలర్తో తీస్తే నాకు ఎందుకో పీలర్ ఇరిగిపోతుంది అనే ఫీలింగ్ వస్తుంది. చాలా గట్టిగా ఉంటాయి కదా మామిడికాయలు, మనం ఎంత మంచి పీలర్తో చేసినా ఇంతే వేస్ట్ అని అనిపిస్తుంది అనమాట. అందుకనే చాకుతో గమ్మున గమ్మున కోసేస్తున్నాను. నాకు ఇవన్నీ అలవాటు అయిపోయింది ఇక్కడికి వచ్చిన తర్వాత. కత్తిపీట మీద కోయడం కొంచెం స్లోగా కోస్తాను, కానీ చాకుతో అయితే కొంచెం పర్వాలేదు. తొక్కలో కింద పడితే మళ్ళా అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా అని చెప్పి ప్లేట్లోకి తీస్తున్నాను అనమాట. ఇంగో ఇంకా మామిడికాయ ముక్కలు ఉంటే బాగానే ఉంటుంది, కానీ నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా పప్పులో వేసేస్తాను మామిడికాయ ముక్కలు. అందుకని చెప్పి పప్పుతో పాటు ఇవి కూడా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ముక్కలు మామిడికాయ ముక్కలు కనిపించవు. నేను ఎప్పుడు మామిడికాయ పప్పుచారు కాసినా కంపల్సరీగా టెంకేస్తాను అనమాట. ఆ టెంకకి కొంచెం మామిడికాయని ఉంచేస్తాను. సో టెంక తింటే బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టం, అలాగే పిల్లలకు కూడా చాలా ఇష్టము. సో మామిడికాయ పప్పుచారు కాసేస్తున్నాను. ఇంకా అన్నీ వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి కుక్కర్లో పెడతాను అనమాట. ఫస్ట్ అయితే ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్లో తెప్పించేస్తున్నాను, ఈ పప్పు ఉడకట్లేదని చెప్పి. తర్వాత కొంచెం సిమ్లో పెడతాను, మీడియంలో పెడతాను, సిమ్లో కూడా కాదు, మీడియంలో పెట్టి ఒక 2 విజిల్స్ అలా రానిస్తాను. అప్పుడే కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఇదేంటో నాకు ఇంకా స్టార్ నుంచి అసలు తేవద్దు అని డిసైడ్ అయ్యా. ఎస్పెషల్లీ పప్పులు నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేస్తేనే మంచిగా ఉడుకుతుంది, ఆన్లైన్లో పప్పులు బాగా ఉడకవు అని అంటారు కదా, అయ్యే మంచిగా ఉడుకుతాయి నాకు. ఏంటో ఈ స్టార్ బజార్లో తెచ్చిందేమో అసలు ఉడకట్లేదనే ఫీలింగ్. ఇంకా కొంచెం నీళ్ళు కూడా సరిపోలేదని చెప్పి మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికిస్తాం కదా, నీళ్ళు కూడా సరిపోకపోతే మళ్ళీ మాడిపోతుందని కొన్ని నీళ్ళు కూడా పోసి ఇంకా అడ్జస్ట్ చేసి పెట్టాను అనమాట. ఇంగో ఇక్కడ ఒక కుండ కనపడుతుంది కదా, పాలు అయ్యి. ఎస్పెషల్లీ నేను టీ నీళ్ళు అంటే డికాషన్ పెడతారు కదా చాలామంది టీకి, నేను అలా పెట్టను అనమాట. నాకు ఎందుకో డైరెక్ట్ పాలతో టీ పెడితే చాలా బాగుందనిపిస్తుంది.
ఇంకా అందుకని చెప్పేసి డైరెక్ట్ పాలతోనే ఎప్పుడు ఎవ్వరు వచ్చినా నేను ఏది తాగుతానో మా పనోళ్ళు ఇంట్లో ఎవరైనా పని చేస్తే కూడా వాళ్ళకి అదే ఇస్తాను అనమాట. నేను అలాగే పెడతాను. టీ నీళ్ళు పోయడం ఇలాంటివి ఏం చేయను, ఎందుకో నాకు ఇలాగే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇంకా డైరెక్ట్గా పాలు, పంచదార, టీ పౌడరు అన్నీ వేసేసి ఇది పొయ్యి మీద పెట్టేస్తాను. మీకు తెలుసు కదా, చిన్న పొయ్యి అసలు మండదనమాట మా ఇంట్లో. దాని మీద పెట్టాను అనుకోండి, ఇది ఒక అరగంటకి మసులుతూ ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం కొంచెం మరుగుతూ ఉండేటప్పుడు ఏం చేస్తానంటే చిరాకు వచ్చి పెద్ద పొయ్యి మీద పెడతాను అనమాట. ఒకటేమో బాగా పెద్దది, ఇదేమో చిన్నది. ఇది అసలు చూపించట్లేదు, ఇది కూడా చూపించాలి. కొంచెం ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇది కూడా ఒకసారి చూపిద్దాము, ఎందుకు పని చేయట్లేదా అని అనుకున్నాను. లాస్ట్ టైము HP నుంచే పిలిపించామన్నమాట. ఇప్పుడు కూడా ఇంకా HP నుంచే పిలిపించి ఒకసారి చెక్ చేపిద్దామని అనుకుంటున్నాము. ఇంగో వంట చేసేస్తున్నాను ఒక పక్కన, ఇంకొక పక్కన ఆంటీ వచ్చి క్లీనింగ్ చేసేస్తుంది. చెప్పాను కదండి నిన్నటి వీడియోలో బాత్రూంలో ట్యాప్స్ పోయాయి అని చెప్పి, నీళ్ళు కారుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా చిరాకు వచ్చేసి గోడలు చెమ్మ చెమ్మ అయిపోతున్నాయి. ఇంకా ప్లంబర్ని పిలిపిస్తే ఆ ట్యాప్ మొత్తం పోయింది, మార్చుకోవాలి అని అంటే ఇంకా అది షవర్ ఉంటుంది ఎగ్జిస్టింగ్ ట్యాప్కి, ఇంకా షవరు గట్టా ఏమీ వద్దు అని చెప్పి పైది మూయిపిచ్చేసి రెండు ట్యాప్లు సెపరేట్ సెపరేట్గా పెట్టిస్తున్నాం అనమాట. ఇంగో ఇంకా ఏంటి నీళ్ళు కారుతున్నాయి అని అనుకున్నాను, పైన వాల్ కట్టాలి కదా, అది కట్టేసిన తర్వాత ఇవి చేస్తున్నారనమాట. ఏదైనా పనేనండి, చిన్న పని ఇంకా చిరాగ్గా ఉంటుంది నిజం చెప్పాలంటే. ఇది చేస్తే మొత్తం గబ్బు గబ్బు అవుతుంది. ఇంగో ఫైనల్గా అయితే ట్యాప్స్ పెట్టారు. కానీ ఇంకొక ప్రాబ్లం వచ్చింది పెట్టిన తర్వాత, అది ఏంటి అనేది రేపు చూపిస్తాను. ఏంటో కొంచెం ఈ మధ్యన మళ్ళీ బాగాలేదు అని అనిపిస్తుంది అనమాట. నేను ఈరోజు కొంచెం లేట్గా వెళ్తున్నాను ఆఫీస్కి, ఎందుకంటే కొంచెం దగ్గరలో ఉన్న ఆఫీస్కి వెళ్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి 9:10కి అలా బయలుదేరాను అనమాట ఆఫీస్ నుంచి. నేను 9:35కి అంతా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈరోజు వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మీకు కనుక నచ్చితే, మర్చిపోకుండా. మొక్కలు చెప్పాను కదా ఈ మధ్యన అస్సలు పట్టించుకుంటలేదని, దుమ్ము దుమ్ము పట్టేసినాయి, అటు ఇటు ఉన్నాయి కూడా. ఇంకా కొన్ని కొన్ని తప్పదు కదా, ఇంకా అందుకని చెప్పి లైట్ తీసుకున్నా. కొంచెం నీళ్ళు అయితే చిలకరిచ్చాను, కొంచెం దుమ్ము పట్టేసింది. ఇవైతే ఎప్పటి నుంచో కడగాలని అనుకుంటున్నాను. రాధా మనోహరం పువ్వులు అయితే అస్సలు పూయట్లేదు. ఈ చెట్టు పేరు రాధా మనోహరం పువ్వులు అనమాట. కనకాంబరాలు అయితే ఇప్పుడిప్పుడు బాగానే వస్తున్నాయి, ఎండలన్నీ తగ్గిపోయినాయి కదా. రాధా మనోహరం అయితే మార్చేయాలి పెద్ద దాంట్లోకి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నానండి.